Hello friends, welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో అయితే చాలామంది తులసి కోట దగ్గర పూజ చేస్తూ ఉంటారు కదా, మరి తులసి కోట ఉన్నవారు తులసి కోటలో దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలా పూజ చేసుకోవాలన్నది క్లియర్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నాకు తెలిసిన సమాచారాన్ని నేనైతే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన హిందూ శాస్త్రాల ప్రకారం తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కదా, మరి అలాంటి తులసి మొక్కకి మనం దీపం పెట్టినా దీపారాధన చేసినా మనకి ఎంతో పుణ్యం దక్కుతుందట. మరి ఈ తులసి కోట ఉన్నవారు దీపం పెట్టే ఆడవాళ్ళు తప్పనిసరిగా కొన్ని నియమాల్ని పాటించాలని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి మొక్క ఉంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఏ సమయంలో తులసి కోటలో దీపం వెలిగించాలి, తులసి మొక్క ఏ దిశలో ఉండాలి, పూర్వీకుల నుండి ఆనవాయితీ లేని వారు తులసి మొక్కను అసలు పూజించుకోవచ్చా, ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్పి పురాణాల్లో చెప్పారు. ఇలాంటి ఇంట్లో ధనానికి లోటు లేకుండా, అనారోగ్యాల బారిన పడకుండా ఇల్లంతా కూడా కనకవర్షంతోనూ ఆనందంతోనూ నిండిపోతుందట. వాస్తు ప్రకారం కూడా ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మన ఇంటికి చాలా మంచి జరుగుతుందని చెప్పి చెప్తారు. పెళ్ళైన ఆడవారు ప్రతిరోజు కూడా తులసి మొక్కని పూజిస్తే మంచి కలుగుతుందని చెప్పి ఒక నమ్మకం. అలాగే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కూడా సిద్ధిస్తుందని చెప్పి, భర్త ఆయుష్ పెరుగుతుందని చెప్పి ఒక నమ్మకం. ఇక తులసి కోటలో దీపారాధన చేస్తే మంచి ధనం వస్తుందని చెప్తూ ఉంటారు కదా, మరి దీపం వెలిగించలేని వారు ఏం చేయాలంటారు? లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రతి శుక్రవారం నాడు తులసి కోటలో దీపం వెలిగిస్తే మన కుటుంబానికి చాలా మంచిదట. మరి తులసి కోటలో దీపం వెలిగించేవారు కొన్ని నియమాలను తెలుసుకోండి. తులసిని పూజించేవారు సూర్యుడు రాకముందే ఉదయాన్నే తులసి కోటలో దీపం పెట్టేయాలటండి. అలాగే సాయంత్రం దీపారాధన చేసేవారైతే సూర్యుడు అస్తమించిన తర్వాతనే తులసి కోటలో దీపం వెలిగించాలట. తులసి కోటలో దీపం వెలిగించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా త్వరగా ఉంటుందట. మనలో చాలామంది తెల్లవారుజామునే తులసి కోటలో దీపారాధన చేసేస్తారు. మరి ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం పూట తులసి కోటలో దీపం వెలిగిస్తేనే రెట్టింపు పుణ్యం దక్కుతుందని కూడా చెప్తారు. సాయంత్రం సమయంలో ఎవరైతే తులసి కోటలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి కుటుంబాలు జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుందని కూడా చెప్తారు. ఎంతో అదృష్టం ఉంటే గానీ తులసి కోటలో దీపారాధన చేయలేమట, అదొక శాస్త్రమట. తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి పాపాలు కూడా తొలగిపోయి మోక్షం లభిస్తుందనేది ఒక నమ్మకం. మన హిందూ పురాణాల ప్రకారం తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసి తులసి కోటలో ఈ పిండి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా పొందొచ్చట.
హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఆదివారం రోజున శ్రీ మహావిష్ణువు కోసం తులసీమాత ఉపవాసం ఉంటుంది కాబట్టి ఆదివారం రోజున మాత్రం తులసిని పూజించకూడదు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కనీసం తులసి చెట్టును కూడా ముట్టుకోకూడదట. ఆదివారం తులసికి నీరు పోసిన తరువాత తులసి కోటలో దీపారాధన చేసిన తులసీమాత తన ఉపవాసాన్ని విరమించుకుంటుంది కాబట్టి తెలిసి తెలియక కూడా ఇలాంటి తప్పులను చేయవద్దు అని చెప్పి చెప్తున్నారు. అలాగే తులసి కోటలో దీపం వెలిగించేటప్పుడు తులసి ముందు కొన్ని అక్షింతలు పోసి ఆ అక్షింతలపైన దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా వస్తుందట. అక్షింతలపైన దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఏడు తులసి ఆకులను తీసుకొని దిష్టి తగిలిన వ్యక్తికి దిష్టి తీసేస్తే ఆ దిష్టి కూడా తొలగిపోతుందని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే భయంకరమైన పీడకలలు వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మన దిండి కింద కొన్ని తులసి ఆకులు పెట్టుకున్నా కూడా ప్రశాంతమైన నిద్ర పడుతుందట. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టమని చెప్తారు. శ్రీకృష్ణుని రూపంగా ఆ రాయిని పూజించాలి. అదేవిధంగా ఒక చిన్న శివలింగాన్ని కూడా తులసి కోటలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదట. తులసి కోటలో ఇతర మొక్కల్ని పెంచకూడదు. ఒక్క తులసి మొక్క మాత్రమే ఆ తులసి కోటలో ఉండాలి. ఇక తులసి మొక్కకు వచ్చే విత్తనాలు ఎప్పటికప్పుడు కత్తిరించేస్తూ ఉండాలి. తులసి మొక్కకు ఎక్కువ విత్తనాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం ఆ ఇంటి ఇల్లాలకి తలనొప్పి సమస్యలు ఏర్పడతాయని ఒక నమ్మకం ఉంది. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలో కానీ, ఉత్తర దిశలో కానీ, ఈశాన్యంలో కానీ తులసి మొక్కని పెట్టుకోవాలి. విశేషంగా ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మన జన్మ ధన్యమైపోతుందని చెప్పి శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి ఒక తులసిమాలని సమర్పించమని కూడా చెప్తున్నారు. శ్రీవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందట మనం ఈ విధంగా చేస్తే. ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తులసి మొక్క వాడిపోతుంది కదండి. పూజించే తులసి మొక్క ఇలా వాడిపోతే ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించాయని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే కుటుంబ సమస్యలు కూడా వస్తున్నాయని చెప్పి కొంతమంది ఇలా చెప్తూ ఉంటారన్నమాట. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ కోసం తులసి దళాలని కొయ్యాలి అని అంటే మగవారు మాత్రమే తులసి ఆకుల్ని పట్టుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన ఆడవారు తులసి ఆకులను కొయ్యరాదు అని చెప్పి ఒక నమ్మకం. ఇక ఎలాంటి ఆచారాలు లేకపోయినా సరే తులసిని పూజించుకోవచ్చు. పూర్వీకుల నుండే ఇలాంటి సాంప్రదాయం రావాలి అన్న లెక్క ఏమీ లేదండి. ఎవరైనా ఎలాంటి పట్టింపులు లేకుండా తులసిమాతను పూజించుకోవచ్చు. మరి సైన్స్ ప్రకారంగా చూసుకుందామా? తులసి కోటలో దీపారాధన చేస్తే ఆ దీపం నుండి వచ్చే వేడి తులసి మొక్కకి తగులుతుంది. ఆ వేడికి తులసి మొక్క నుండి కొన్ని ఆయుర్వేద సుగుణాలు బయటికి విడుదలవుతాయి. ఆ గాలిని మనం పీల్చుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే తులసి మొక్కని పూర్వకాలంలో యాంటీబయాటిక్గా వాడేవారు.
ఎలాంటి జలుబు, దగ్గులు, ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే తులసి ఆకుల్ని నోట్లో వేసుకుంటే ఇట్టే పోయేవట. అంత బాగా పనిచేస్తుంది తులసి ఆకులు. ఇదండి తులసి కోటలో పూజించాల్సిన విధానం. అలాగే తులసికి ఉన్నటువంటి ఆయుర్వేద గుణాలు, ఔషధ గుణాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మంచి కంటెంట్ ఉన్న వీడియో అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.